ఎన్నికలలో ఒక్కొక్క సర్పంచి ఒక్కొక్క మున్సిపల్ వార్డులో మీరు బాధ్యతలు తీసుకొని గెలిపించాలని మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా జై తెలంగాణ, జై కేసీఆర్, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అంజన్న గారికి, అదేవిధంగా మక్తల్ మాజీ శాసనసభ్యులు రామ్మోహన్ అన్న గారికి, అదేవిధంగా అలంపూర్ శాసనసభ్యులు విజయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరికొద్ది సేపట్లో అదేవిధంగా నీళ్ల నిరంజనుడు పాలమూరుని ఒక పాలధారలాగా తయారు చేసినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతోటి స్వాగతం సుస్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
జై కేసీఆర్.
రైట్, అందరూ ఒకసారి ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం సిద్ధించే కంటే ముందు ఎట్లా ఉండే అంటే ప్రజాకవి గోరేటి వెంకన్న చెప్పినట్లు కంపతారు చెట్లు కొట్టి అమ్ముకొని కడుపు నింపుకునే కాలమొచ్చినాది, సేతానమేడుందిరా తెలంగాణ సేలన్ని బిల్లాయరా. కంపతారు చెట్లు కొట్టి అమ్ముకొని కడుపు నింపుకునే కాలమొచ్చినాది, సేతానమేడుందిరా తెలంగాణ సేలన్ని బిల్లాయరా. ఆరు వరకలు గట్టె పెద్ద రైతులు కూడా అరుకటెద్దుల నమ్మి అరువుకిచ్చిరి పొలము, పేడ ఎరువు లేక భూమి సారము తగ్గి చూడసక్కని నేల మోడు వారిపాయే, ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. గిట్ల తెల్లారినటువంటి తెలంగాణని వచ్చిన 10 సంవత్సరాల కాలంలో మన బీడు భూములని పచ్చని మాగాణంగా చేసిండు ఈరోజు కేసీఆర్ గారు. చేసినటువంటి తెలంగాణని రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఒకవైపు కాళేశ్వరం కూలిందని దక్షిణ తెలంగాణని ఎండబెడుతున్నాడు, మరొక వైపు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి కృష్ణాకు రావాల్సినటువంటి మన వాటను మొత్తం తీసుకుపోయి చంద్రబాబు కాళ్ల దగ్గర తాకట్టు పెడుతున్నాడు రేవంత్ రెడ్డి. అర్థమవుతుంది కదా? ఈ ముచ్చట్లన్నీ రామన్న చెప్తాడు, నిరంజన్ రెడ్డి సారు. రాబోయే రోజులలో కృష్ణా నది మీద మన వాటా ఏంది, మన హక్కులేందనేది పెద్ద ఉద్యమమే జరగబోతుంది. అది పాలమూరు వేదికగా, మహబూబ్ నగర్ వేదికగా. కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా ఉత్తమ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420, అవునా కాదా? 420నా కాదా? ఎన్ని హామీలు ఇచ్చిండు? తులం బంగారం ఇస్తా.